Andhra Pradesh, Telangana రాష్ట్రాలకి సంబంధించి C I S C E regional sports and games meet మంగళవారం అట్టహాసంగా ప్రారంభమైంది. గుంటూరు రూరల్ మండలంలోని లయోలా పబ్లిక్ స్కూల్ మైదానం వేదికగా మూడు రోజుల పాటు ఈ పోటీలు జరగనున్నాయి. గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బూర్లా రామాంజనేయులు అతిథులుగా హాజరై పోటీలను ప్రారంభించి మాట్లాడారు. చదువుతో పాటు ఆటల్లో రాణిస్తే అన్ని రంగాలలో రాణింపు సాధ్యపడుతుందని చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఆటల్లో ప్రోత్సహించడం అభినందనీయమని కొనియాడారు. ఆటలో గెలుపోటములు సహజమని, ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని ఆకాంక్షించారు. లయోలా school principal Suresh Kumar, STEM school principal Bharat Reddy తదితరులు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Flower English Medium School, Guntur. Sister M.
We extend a warm
We would like to announce the G C and house captains and Dan Dan. Now let's
ईश्वर की महिमा।
Salute!
Jana Gana मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
Salute!
Honor Sri B. Ramanjaneyulu sir to administer March Past and
Johnson Grammar School, Mallapur, eyes right.
Of sportsmanship.
ఇవాళ ఇక్కడ లోయలా పబ్లిక్ స్కూల్ నల్లపాడు గుంటూరులో మనకి regional basketball tournament I C S E schools అన్నిటికీ కూడా ఇక్కడ జరుగుతుంది. దీంట్లో under fourteen, under seventeen, under nineteen girls teams Andhra, Telangana రాష్ట్రాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి దాదాపు నలభై రెండు టీమ్స్, ఐదు వందల యాభై ఐదు వందల అరవై మంది పార్టిసిపెంట్స్ ఈ గేమ్స్లో, మూడు రోజులు జరగబోయే ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం ఇక్కడ గుంటూరులో ఆర్గనైజ్ చేసిన లయోలా మేనేజ్మెంట్ వారికి అండ్ ఇవాళ ఇక్కడ పార్టిసిపేట్ చేసే పిల్లలందరికీ కూడా ఆల్ the best తెలియజేయించుకుంటున్నాను.
మన గుంటూరు నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుంచి నలభై రెండు ఇన్స్టిట్యూషన్ నుంచి ఐదు వందల అరవై మంది పార్టిసిపెంట్స్తో ఒక గొప్ప ఈవెంట్ ఈరోజు ప్రారంభమైంది. ఈ ప్రారంభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, మ్యాజిస్ట్రేట్ గారితో పాటు మరి ఎమ్మెల్యేగా నేను రావడం ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇలాంటి participants across the two states నుంచి రావడం, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం, ఒక లయోలా పబ్లిక్ స్కూల్లో ఇంత గ్రేట్గా చేయడం అనేది గొప్ప విషయం. మొన్ననే ఒలింపిక్స్ స్టార్ట్ అయినాయి. ఆ ఒలింపిక్స్ స్ఫూర్తితో ఈరోజు పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. సో వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి లయోలా కాలేజీకి, వాళ్ళ మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలియజేస్తాను.